ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ నుంచి బస్సులు బంద్ పెడతామంటూ హెచ్చరించారు. చట్టంలోని నిబంధనలకు అనుగుణంగానే సమ్మె నోటీసులు ఇస్తున్నట్టుగా ఆర్టీసీ జేఏసీ నాయకులు తెలిపారు. ఫిబ్రవరి తొమ్మిది నుంచి బస్సులు బంద్. ఆర్టీసీలో మోగిన సమ్మె సైరన్. సమ్మె నోటీసులు ఇచ్చిన జేఏసీ ఇరవై ఒక్క డిమాండ్లతో సమ్మె నోటీసులు. ప్రభుత్వంలో ఆర్టీసీ ఉద్యోగుల విలీనం, సమస్యలు పరిష్కరించకపోతే సమ్మె, ఐదేళ్ల తర్వాత ఆర్టీసీలో బంద్కు పిలుపు. ఆర్టీసీని ప్రైవేట్ పరం చేస్తే ఊరుకోం, సమస్యలను వెంటనే పరిష్కరించాలి, నిర్లక్ష్యం వహిస్తే తడాకా చూపిస్తాం, ఆర్టీసీ జేఏసీ. ఇది మీరు ఒక రకమైన వార్తను చూసారు, నేను మరో రకమైన వార్తను కూడా మీకు చూపిస్తా. ఆర్టీసీలో సమ్మె సైరన్. ఆర్టీసీ ఉన్నతాధికారులకు కార్మిక సంఘాల నోటీసులు. పెండింగ్ లో ఉన్న డిఏ బకాయిలు, ప్రభుత్వంలో విలీనం ప్రధానమైన డిమాండ్లు. ఆర్టీసీ ప్రైవేట్ పరం క్వశ్చన్ మార్క్. ఎలక్ట్రిక్ బస్సులను అడ్డం పెట్టుకుని ఆర్టీసీని మూసేసే కుట్ర. ఏంది? ఒలెక్ట్రా జేబిఎం కంపెనీల నుంచి విచ్చలవిడిగా అనుమతులు. డ్రైవర్ మెకానిక్ నిర్వహణ కంపెనీ పరిధిలోకే, కండక్టర్ మాత్రమే విధులలో. వరంగల్ టు హైదరాబాద్ వన్ డిపోల వార్ల చేతులలో పెట్టేందుకు నిర్ణయం. ఇప్పటికే వందల సంఖ్యలలో ఎలక్ట్రిక్ బస్సులు. త్వరలో రోడ్డెక్క రోడ్డెక్కనున్న మూడు వేల మూడు వందల ఎనభై బస్సులు. కార్మిక ఉద్యోగాలకు ఎసరు. ప్రభుత్వమే ఎలక్ట్రిక్ బస్సులను కొనుగోలు చేయాలని డిమాండ్. ఏడు వేల ఉద్యోగ నియామకాల ప్రక్రియ నిలిపివేసిన కాంగ్రెస్ ప్రభుత్వం. ఫిబ్రవరి తొమ్మిది నుంచి ఆర్టీసీ ఆ సమ్మె అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అసలు తెలంగాణలో నిజంగా ఏం జరుగుతుంది అంటే ఒకసారి మీరు చూడుర్రి. తెలంగాణ ఆర్టీసీ ప్రైవేట్ పరం కాబోతున్నదని దానికి ప్రభుత్వం తెలివిగా అనుసరిస్తున్న వ్యూహం పేరు ఎలక్ట్రిక్ బస్సులు. డీజిల్ బస్సుల స్థానాలలో వాటిని తీసుకొస్తూ పకడ్బందీగా ఆర్టీసీకి చరమగీతం పాడేందుకు సిద్ధమవుతున్నాయి. అందులో భాగంగా రెండు ప్రైవేట్ ఎలక్ట్రికల్ బస్సుల కంపెనీలకు ఆర్టీసీ అప్పగించింది. హైదరాబాద్కు చెందిన ఒలెక్ట్రా, దాంతోపాటు ఢిల్లీకి చెందిన జేబిఎం కంపెనీలు. ఈ రెండు కంపెనీలు వందల సంఖ్యలలో బస్సులను రోడ్లపైకి ఎక్కించాయి. ఇందులో ఆర్టీసీ ఉద్యోగులకు ప్రాధాన్యత ఉండదు. ఎందుకంటే ఆ రెండు ప్రైవేట్ కంపెనీల డ్రైవర్లు, మెకానిక్ల నిర్వహణ సొంతంగానే చూసుకుంటాయి. టికెట్లు తీసుకునేందుకు కేవలం కండక్టర్ను మాత్రమే వినియోగిస్తున్నారు. ఇది ఇప్పుడు ఆర్టీసీ కార్మికుల గుండెలలో రైలు పరిగెత్తుతున్నది. బస్సుల వ్యవహారాలను ప్రైవేట్ కంపెనీ చూసుకుంటుంటే తమ పరిస్థితి ఏంటని వారు భయాందోళనకు గురవుతున్నారు. ముఖ్యంగా రవాణా శాఖ మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ బాధ్యతలు స్వీకరించాక ఆర్టీసీలో ఉద్యోగాలను భారీ ఎత్తున కూడా భర్తీ చేస్తామని చెప్పారు. కానీ తీరా కొంతకాలం కిందట ప్రకటించిన ఉద్యోగాల భర్తీ వ్యవహరించిన వ్యవహరించ వ్యవహారాన్ని కూడా వెనక్కి తీసుకురాలేక తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఏదైతే తాను ప్రకటన చేశారో వాటన్నింటినీ కూడా వెనక్కి తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అంటే పూర్తి స్థాయిలో ఇక్కడ జరిగే విషయం ఏంటి అంటే ఆర్టీసీ కార్మికులకు సంబంధించి దీంట్లో చాలా పెద్దమైన ఏంది అంటే మొట్టమొదటిసారిగా ఆర్టీసీ బస్సులను మెల్లమెల్లగా మెల్లమెల్లగా హైదరాబాద్ సిటీ, వరంగల్, కరీంనగర్, ఖమ్మం, నల్గొండ, ఆదిలాబాద్, రంగారెడ్డి ఇలా రకరకాలుగా అన్నిట్లలో కూడా పూర్తి స్థాయిలో కూడా ఏం చేస్తారు అంటే బస్సులను రోడ్ల మీదకి ఎక్కించే ప్రయత్నం చేస్తారు. చేసిన తర్వాత ఏం జరుగుతుంది? బస్సు డ్రైవరు, బస్సు మెకానిక్ ఆ కంపెనీ చూసుకుంటుంది. అంటే బస్సులో ఇంకెవరు మిగులుతారు? కేవలం కండక్టర్ మాత్రమే మిగులుతారు. మెల్లమెల్లగా వారిని కూడా ప్రభుత్వానికి సంబంధించిన బస్సులలో ఉంచుతూ ప్రైవేటు వ్యక్తులను వారికి ఒక పర్మిషన్ తీసుకొని పూర్తిగా కూడా చేస్తారు. తెలంగాణలో ఆటోమేటిక్గా మీరు ఊహించని ఊహించని విధంగా అన్ని గ్రామాలకు అన్ని పల్లెలకు పూర్తి స్థాయిలో డీజిల్కు బదులుగా కూడా ఎలక్ట్రిక్ బస్సులను తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఆటోమేటిక్గా కూడా జరిగే పరిణామం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ కంపెనీల చేతిలోకి ఆర్టీసీ వ్యవస్థ వెళ్ళిపోతుంది. అంటే ప్రైవేట్ పరం అయిపోతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆర్టీసీని ప్రభుత్వంలో విలీనం చేస్తున్నామన్న మాట అప్పటి కార్మికులకు సంతోషాన్ని ఇవ్వచ్చుగాక. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రవాణా శాఖ మంత్రిగా ఉన్న పొన్నం ప్రభాకర్ గారు పూర్తి స్థాయిలో కూడా ఏం జరుగుతున్నది, వాటన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేసేస్తే ఈరోజు ఆర్టీసీకి సంబంధించిన ఉద్యోగులు, ఆర్టీసీ మీద బతుకుతున్న ఎంప్లాయీస్ అందరూ కూడా రోడ్డు మీద పడే పరిస్థితి వస్తుంది. అంటే ఆటోమేటిక్గా ఏమైపోతుంది అంటే తెలంగాణలో ఇంకొక శాఖను కూడా ప్రైవేట్ పరం చేసేశారు. అంటే ఇప్పటికీ ఒక్కొక్క శాఖను కూడా ఏ విధంగా వీళ్ళు అంటే వాళ్ళందరూ కూడా ఒక ప్లానింగ్ వ్యూహంగా అనుసరిస్తున్న వ్యూహాలను వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా ఏ విధంగా చేస్తాను చేస్తున్నారు అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఆర్టీసీ నిజంగానే ప్రైవేట్ పరం అవుతుంది అంటే వందకు వెయ్యి శాతం ప్రైవేట్ పరం అయిపోతుంది. నీకు ఎలక్ట్రిక్ వెహికల్లను తీసుకున్న తర్వాత ఏ విధంగా జరుగుతుంది కంపెనీలకు సంబంధించి? ఒకవేళ ఈ ఎలక్ట్రిక్ వెహికల్లను ప్రభుత్వమే కొనుగోలు చేస్తే ఆ ప్రభుత్వానికి సంబంధించిన డిపోలకు సంబంధించి వాళ్ళు నిర్వహణ బాధ్యతలు తీసుకుంటారు. కానీ కంపెనీల నుండి వచ్చి అదే కంపెనీల డ్రైవరు, అదే కంపెనీలకు సంబంధించిన మెకానిక్లు వాళ్ళే నిర్వహణ బాధ్యతలు తీసుకుంటే ఇక ప్రభుత్వం ఎందుకు ఉండి, ప్రభుత్వానికి సంబంధించిన ఆర్టీసీ బస్సులు ఎందుకు, ప్రైవే ప్రైవేట్కు సంబంధించి అద్భుతంగా నడుస్తున్నాయి కదా, ఇక ప్రైవేట్ ప్రభుత్వం ఎందుకు అనే కాడికి టాపిక్ వస్తుంది. ఆటోమేటిక్గా ఏం జరుగుతుంది అంటే వీళ్ళని ఇంకో శాఖలోకి బదిలీ చేస్తారు, ఆర్టీసీ క్లోజ్. ఇది రేవంత్ రెడ్డి సర్కార్లో జరిగే అంశం అంతే. ఇంకా మీరు ఎక్కువ తక్కువ ఆలోచించుకోకండి, ఎక్కువ తక్కువ ఇబ్బంది పెట్టుకో. వీళ్ళు ఇప్పుడు తొమ్మిదో తారీఖున బంద్ చేసినా మీకు అర్థమైతే ఆర్టీసీని ఎప్పుడో పూర్తి స్థాయిలో బంద్ చేయాలని ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారో ఆ నిర్ణయం పూర్తి స్థాయిలో అమల్లోకి వస్తుంది.